దేవునికి స్తోత్రము, దేవదేవుని కొందరములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మన యొక్క కుటుంబము ఆశీర్వదించబడాలంటే, మన యొక్క కుటుంబము స్థిరంగా ఉండాలంటే, మన యొక్క కుటుంబము దేవునిలో బలంగా ఎదగాలంటే, మన యొక్క కుటుంబము దేవుణ్ణి పొందుకోవాలంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి, దావీదు గారు చూసుకున్నట్లయితే ఆయన రాజు అయిన వెంటనే ఆయన సంబరాలు చేసుకోలేదు. తన యొక్క స్నేహితులందరినీ పిలుచుకుని విందులు, అంగులు, ఆర్భాటాలు చేయలేదు. కానీ ఇదిగో నాకు ఒక కొత్త పదవి వచ్చేసింది, నా జీవితం మారిపోయింది అని చెప్పేసి అనేక మందిని పిలిచి అతడు ఈ లోకానుసారంగా పార్టీలు లేకపోతే పబ్బాలు చేసుకోలేదు. అతడు చేసినటువంటి మొట్టమొదటి పని ఏమిటంటే, నిజముగా దావీదు గారు దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళి ఆయన అంటున్నాడు, దేవా, నన్నింతగా నీవు హెచ్చించుటకు నేను ఏ పాటి వాడిని? నన్ను ఇంతగా నువ్వు హెచ్చి హెచ్చించడానికే నేను ఏ పాటి వాడిని? నా కుటుంబాన్ని నువ్వు ఇంతగా హెచ్చించుటకు అని దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తూ ఆయన అంటున్నాడు, ప్రభువా, దేవా, నేనును నా కుటుంబము నీ సన్నిధిలో నిత్యము జీవించినట్లుగా. ప్రియ సహోదరి సహోదర, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనం కూడా ఆశీర్వదించబడాలంటే, మన కుటుంబాలు ఒక స్థితిలో నిలబడాలంటే, అందుకని అన్నాడు, దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగ మనవి చేసెను. రెండో సమూయేలు గ్రంథము ఏడో అధ్యాయము పద్దెనిమిది వచనంలో మనకు కనబడుతుంది. నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడిను? నా కుటుంబము ఏ పాటిది? అవును కదండి. ఒకానొక దినాన మన స్థితి, మన పరిస్థితి ఏమిటి ఒక్కసారి ఆలోచించండి. ఈ దినాన దేవుడు మనల్ని ఇట్టి రీతిగా మనల్ని నిలబెట్టాడు, నడిపిస్తున్నాడంటే ఆయన అంటున్నాడు, నేను ఎంతటి వాడిని, నన్ను ఇంతగా నీవు హెచ్చించుటకు నా కుటుంబం ఏ పాటిది? అవును కదా ప్రియ సోదరి సోదరులారా, మనం ఎంతటి వాళ్ళము, మన కుటుంబం ఏ పాటిది మనం ఇంతగా హెచ్చింపబడటానికి? అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనము నిజంగా దేవునిలో అభివృద్ధి చెందాలి, ఆశీర్వదించబడాలంటే ఆయన దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళంటున్నాడు.
ఇదిగో యెహోవా నా ప్రభువా, మేలు దయచేదునని నీవు నీ దాసుడినైన నాకు సెలవిచ్చున్నావే, నీవు దేవుడు గనుక నీ మాట సత్యము. దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధి ఉండినట్లుగా దాన్ని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. అవునండి, మనము దేవుణ్ణి అడగవలసింది మన కుటుంబం కనుక ఆశీర్వదించబడాలంటే, మన యొక్క గృహము కనుక దీవింపబడాలంటే, ఇదిగో నీ దాసుడినైనా నీ దాసురాలైన నా కుటుంబమును నిత్యము నీ సన్నిధి ఉండినట్లుగా. అవునండి, దేవుని యొక్క సన్నిధిలో మనం నిత్యము ఉండినట్లుగా దేవుణ్ణి ప్రాధేయపడుకోవాలండి. ఎందుకనంటే దేవుని యొక్క సన్నిధిలో మనం ఉండినప్పుడు మనకి ఎటువంటి లోటు ఉండదు, ఎటువంటి ఆపదలు ఉండవు, అసలు ఎటువంటి ఇరుకులు సమస్యలు ఉండవండి. ఎందుకు? దేవుని యొక్క కాపుదల. దేవుని సన్నిధిలో మనం ఉంటే దేవుణ్ణి ఆరాధిస్తాము, దేవునితో సహవాసము చేస్తామండి మనము. అంతకుమించి మనకి ఏం కావాలి? ఇదిగో యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. ఆమేన్. అవును కదా, మన కుటుంబాలు నిత్యము, ఒకరోజు కాదు, రెండు రోజులు కాదండి, నిత్యము ఆశీర్వదించబడినట్లుగా ఉండినట్లయితే ఎప్పుడు ఇదిగో మనము దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళాలి, దేవుణ్ణి స్తుతించాలి, ఆరాధించాలి. అట్టి రీతిగానే దేవుణ్ణి మన హృదయంలోనికి, నువ్వు దేవుని సన్నిధిలోనికి వెళ్తున్నావు, దేవుణ్ణి ఆరాధిస్తున్నావు, నిత్యము దేవుని సన్నిధిలో ఉండినట్లుగా దేవుణ్ణి నువ్వు ఆశీర్వదించమంటున్నావు. దేవునికి స్తోత్రం. అట్టి రీతిగానే దేవుణ్ణి మన హృదయంలోనికి ఆహ్వానించాలి. ఎప్పుడైతే దేవుని మన హృదయంలోనికి ఆహ్వానిస్తామో దేవుడు మన యొక్క గృహంలోనికి ఆయన వస్తాడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆ దినాల్లో జీవిస్తున్నప్పుడు ఆయన యెరికో పట్టణానికి, ఆయన యెరికో పట్టణంలో ఆయన ప్రవేశించాడు. ప్రవేశించినప్పుడు అనేక మంది ఆయన గురించి మాట్లాడుకుంటున్నారు. ఇదిగో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన ఈ లోకానుసారంగా వివాహం చేసుకోలేదు. ఇదిగో ఆయనకి పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. ఇదిగో ఆయన అనేకమంది అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేస్తున్నారు అని అనేక మంది చెప్పుకుంటుంటే, ఈ యొక్క యెరికో పట్టణంలో ఉన్నటువంటి ఈ యొక్క ట్యాక్స్ కలెక్టర్ అయినటువంటి ఈ యొక్క వ్యక్తి అనుకున్నాడు, నేను ఏ విధంగా అయినా సరే ప్రభువుని చూడాలి, క్రీస్తుని నేను చూడాలి అని అనుకున్నాడు. అయితే ఈ యొక్క వ్యక్తి వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే, ఒకసారి మనం ఆలోచించినట్లయితే, ఇతనికి డబ్బు తప్ప మరి ఇంకేం అవసరం లేదు. ఒకవేళ ఇతను వెళ్ళి చూద్దామనంటే ఇతడు ఆ యొక్క శారీరకంగా ఇతడు పొట్టివాడు, పొట్టివాడికి పుట్టుడు బుద్ధులండి. అయితే అనుకున్నాడు, చెట్టు ఎక్కితే ఒకవేళ అందరూ నన్ను చూస్తారేమో, చూస్తే ఉంది, అరే ఈడు అసలు వీడు మనిషే కాదు, వీడు పశువీడు అని ముఖం మీద అంటున్నా సరే ఈ యొక్క వ్యక్తి అంటే ఎవరైనా జక్కయ్య పట్టించుకున్నటువంటి వ్యక్తి. ఎందుకు? ఇతనికి డబ్బే ప్రధానము. కొంతమంది చూడండి ఈ దినాల్లో కూడా అసలు ఇంక ఎవ్వరు ఏమనుకో ఏ పనిని చూడడానికి వాడు అరే ఈ పని చేస్తే మనకి విలువ ఉండదు, వాల్యూ ఉండదు అనుకోరు. వాళ్ళు డబ్బే ప్రాముఖ్యం, ధనమే అనుకుంటారండి. ఈ యొక్క వ్యక్తి కూడా అంత దుర్మార్గంగా ఒకడి దగ్గర నుండి డబ్బులు కొట్టేయటం అన్ని విధాలుగా, ఇంకా వంద తీసుకుంటే ఇంకో సున్నా పెట్టి వెయ్యి తీసుకున్నామని అనేక రకాలుగా ఇతడు ఏంటంటే నాకు డబ్బు కావాలంతే, ఎవరి దగ్గర నుంచి నేను ఏ విధంగా తీసుకుంటే ఏంటి, దొంగతనం చేసా, అబద్ధమాడా, ఒకరిది అన్యాయంగా తీసుకున్నా అన్నటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఇతనికి డబ్బే ప్రధానం. ఈ దినాల్లో అనేక మంది నేను ఎలా బ్రతికితే ఏంటి, నాకు డబ్బు ఉంది అనుకుంటాం. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, డబ్బు కాదు మనకు ప్రాముఖ్యం, ధనము కాదు, బంగారము కాదు, ప్రభువు మనకు ప్రాముఖ్యం. ఆయన యెరికోకి వెళ్ళ ప్రవేశించినప్పుడు ఇదిగో సుంకపు గుత్తదారుడగు ధనవంతుడు జక్కయ్య పేరు గల ఒకడు యేసు ఎవరని చూడగోరెను. ఎవరైనా ఎవరైనా ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కసారి మనం కూడా ఆలోచించుకున్నట్లయితే ఈ జక్కయ్య యేసు ఎవరో అని చూడాలనుకున్నాడు. యేసు ఎవరో అని మనకు తెలీదా? మనకు తెలుసున్నా సరే అయ్యో ప్రభా, నేను నిన్ను చూడాలనుకుంటున్నాను ప్రభా, ఇదిగో నాతో మాట్లాడు ప్రభా, నన్ను దర్శించు ప్రభా అని మనం ఎందుకు అడగలేకపోతున్నాము? ఈ యొక్క వ్యక్తి యేసు ఎవరో చూడగోరనని పొట్టివాడినందున జనులు గుంపుగూడి ఉండుట వలన చూడలేకపోయాను. అప్పుడు యేసు ఆ త్రోవను రానై ఉన్నాడు ఉండెను గనుక. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జక్కయ్య అని పేరు గల ఒకడు యేసు ఎవరు అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపుగూడి ఉండుట వలన చూడలేకపోయాను. అంటే ఎక్కడో ప్రయత్నం చేశాడు ఈ యొక్క వ్యక్తి, చూడలేకపోయాడు. ఆ యెరికో పట్టణంలోనే చూడలేకపోయాడు. మొత్తం మీద జనాలందరూ గుమిగూడేశాడు, పొట్టివాడు. అయితే అప్పుడు యేసు ఆ త్రోవను రానయుండెను కనుక అతడు ముందుగా పరిగెత్తి, అంటే మొట్టమొదటిసారి ఇక్కడ రాయబడి ఉంది కదా, యేసు ఎవరో చూడగోరని కానీ పొట్టివాడైనందున జనులు గుంపుగూడి ఉండుట వలన చూడలేకపోయాడు. అంటే మొదటిసారి ప్రయత్నం చేశాడు, పట్టు విడవక యేసుక్రీస్తుని ఏ విధంగా అయినా సరే నేను చూడాలి అని అనుకున్నాడు. కానీ మొదటిసారి ఇక్కడ జనాలు జనం గుంపు కూడేశారు, కనిపించలేదు. ఎప్పుడైతే ప్రభువారు ఆ త్రోవనేస్తున్నాడో పరిగెత్తి ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను.
అరే ప్రజలు ఏమనుకుంటే ఏంటి అనుకుంటారు కదా, అరే ఇతడు అసలు వీడు ఎక్కడ పడేసిన రూపాయి దాన్ని తీసేసుకుంటాడు రా బాబు వీడు అని ఎవరేమన్నా సరే పట్టించుకున్నటువంటి వ్యక్తి ముందుగా వెళ్ళిపోయాడు, చెట్టు ఎక్కేశాడు. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నడవ నుండవలసి ఉన్నదని అతను చెప్పాడు. ఎంత గొప్ప భాగ్యం అండి. అవును కదా ప్రియ సహోదరి సహోదరులారా, నేడు ఈ దినాన గనక దేవాతి దేవుడు ప్రభువు మన ఇంటిలో ఉంటే, మనతో ఉంటే, మనలో ఉంటే మనకెంత గొప్ప భాగ్యం అండి. నిజంగా దేవుని మనం ఆహ్వానించే వరకు ఉన్నామో. ఎప్పుడైతే ఇలాగ అన్నారో అందుకు అది చూచి ఈయన పాపి అయిన అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. ఇంకేమీ ఆలోచించలేదండి. అరే వీడు పాపాత్ముడు, అసలు డబ్బుల విషయంలో ఇంక ఎలాంటి వాడు, అరే పాప వీళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, మనం ఇలా చేయకూడదు, సర్లే పోనిద్దాం అనుకోనేటువంటి కాదు వ్యక్తి. డబ్బు కోసం అసలు అది చచ్చిపోయినా పర్వాలేదు, నాకు నా డబ్బు కావాలి అనుకునేటువంటి అంత ఘోరమైనటువంటి వ్యక్తి చెట్టు ఎక్కాడు, మేడి చెట్టు. ప్రభువారు చూసినప్పుడు, జక్కయ్య నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అనగానే చెట్టు త్వరగా దిగాడండి. సంతోషంతో ఆయన ఏం చేశాడు? ఆయనను చేర్చుకొనెను. అవును కదండి, ప్రభువును గనక మన హృదయంలో, మన కుటుంబంలో, మన గృహంలో మనం చేర్చుకుంటే, మనం ఆయన్ని ఆహ్వానిస్తే ఆయన వస్తానంటున్నాడు. కానీ మనం ఆహ్వానించట్లేదు. ఎవరైనా సరే ఒక గొప్పవారు ఉన్నప్పుడు మీరు మా ఇంటికి రండి సార్ అని అన్నప్పుడు వారు ఒకవేళ మా మాట చెప్పిన సరే వస్తానమ్మా అని అంటారు. రెండోసారి చెప్పినప్పుడు, మూడోసారి చెప్పినప్పుడు రండి మా ఇంటికి రండి దర్శించండి అన్నప్పుడు వారే మనం ఏం చేస్తామో, పెద్దవారు వస్తున్నారని ఎన్ని అంత హంగామా చేస్తాము. ప్రభువారండి, ప్రభువారు వస్తుంటే నేను నేను నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉందా అనగానే సంతోషంగా క్రీస్తును చేర్చుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరులు, ఈ దినాన మనము కూడా ప్రభువును కనుక మన హృదయంలో చేర్చుకుంటే మన పరిస్థితులు, మన స్థితిగతులు, అసలు మన జీవితాలే మారిపోతాయండి. కానీ ప్రభువును మనం ఆహ్వానించట్లేదు. మనకెంతసేపు ఏం కావాలి? ఉన్న పణంగా మన జీవితం మారిపోవాలి. ఉన్న పణంగానే మనం ఏం పని చేయవసరం లేదు, ఆయా ఇంకా తాపత్రయపడవసరం లేదు, దేని గురించి ప్రయాసపడవసరం లేదు. అలాంటి వ్యక్తులు మనం మనం ఎప్పుడైతే దేవుని కొరకు ప్రయాసపడతామో, దేవుని కొరకు మనం తృష్ణగోరి ఉంటామో, తపన పడుతూ ఉంటామో, ఒకానొక దినం వస్తుందండి. అందుకే దేవుని యొక్క వాక్యం చేస్తుంది, తగిన కాలమందు నేను నీ ప్రార్థన ఆలకించితిని కదా. అవునండి, ప్రతి దానికి సమయం ఉంటుంది. ఏడవటానికి సమయం, నవ్వటానికి సమయము, ఇదిగో ఇబ్బందులు ఉండటం సమయం, దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి కూడా సమయం ఉంది. ఇదిగో దేవుడు నిన్ను ఎత్తైన స్థలంలో, ఉన్నతమైన స్థలంలో నిలబెట్టడానికి కూడా సమయం ఉంది. అయితే దాని కొరకు కనుక నువ్వు నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే, నువ్వు దాని కొరకు నువ్వు ఎదురు చూచినట్లయితే, ఎప్పుడైతే చేర్చుకున్నాడో వారందరూ కూడా, అరే వీడు పాపీడు, వీడు పెద్ద దొంగేడు, వీడు డబ్బు కోసం ఎంతటి పనికైనా సరే దిగజారుతాడు అని వారు అంటున్నారు. జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకిచ్చున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయంగా దేనినైనను తీసుకుని ఎడల అతనికి నాలుగంతల మరలా చెల్లించనని ప్రభుతో చెప్పాను. అందుకు యేసు, ఇతడు అబ్రాహాము కుమారుడు, ఎందుకనగా నేడు ఇంటికి రక్షణ వచ్చిన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, మన ఇల్లు మన ఇంట్లోకి రక్షణ వచ్చినట్లయితే, మన ఇల్లు రక్షించబడినట్లయితే, మన ఇంటిలోనికి ప్రభు వచ్చినట్లయితే, ఇదిగో ప్రభువు మనతో ఉండినట్లయితే, మన గృహంలో నివసించినట్లయితే మనకి ఏది కూడా లోటు ఉండదండి. మన కుటుంబంలో సంతోషము, శాంతి, సమాధానం. ఎందుకనంటే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, బంగారము కంటే బంగారము కంటే వెండి కంటే అన్నిటికంటే విలువైనటువంటి వాడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. జుంటి తేనె దారుల కంటే మధురమైనదండి దేవుని యొక్క వాక్యం. వాక్యం అంటే ప్రభువారే కదా, క్రీస్తే కదా. మనం ఆయన్ని ఆహ్వానించినట్లయితే, ప్రభువా నేను ఎంతటి వాడిని ప్రభువా, నన్ను ఇంతగా నువ్వు హెచ్చించడానికి, ఇదిగోయ్యా నిత్యము నేను నీ నా కుటుంబము నీ సన్నిధిలో ఉండినట్టుగా, ఇదిగో దేవా ఈ ఉదయకాల సమయంలో నా హృదయంలోనికి, నా కుటుంబంలోనికి, నా గృహంలోనికి నేను ఆహ్వానిస్తున్నాను. ఇదిగో నా కుటుంబం, నా గృహము భయంకరమైన స్థితిలో ఉందయ్యా. అయ్యో శాంతి లేదయ్యా నా కుటుంబంలో, సంతోషం లేదయ్యా నా గృహంలోను, అయ్యో ఎప్పుడు చూసినా ఏదో కొరత ఉంటుందయ్యా నా గృహంలో. ప్రభువారు కనుక మన యొక్క గృహంలో నివసించినట్లయితే, మన యొక్క గృహంలోనికి ఆహ్వానించినట్లయితే, ఇదిగో కోటి సూర్యుల తేజోమయుడు, పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభము వారికి ఏ విధంగా అయితే దేవుడు నడిపించాడో, మన కుటుంబాల్ని, మన గృహాలను కూడా ఆయన నడిపించగలిగినటువంటి శక్తిమంతుడు, జీవాధిపతి, సైన్యములకు అధిపతి యొక్క దేవుడు మనల్ని నడిపిస్తాడు. కనుక మనము దేవుణ్ణి కనుక ఆయన ఆహ్వానించినట్లయితే, ఇదిగో నేడు నీ ఇంట రక్షణ వచ్చిన్నది. అవునండి, నీ గృహంలోకి రక్షణ వచ్చిందా? అసలు నీ గృహంలో రక్షణ ఉందా? దేవుని యొక్క కాపుదల ఉందా? అది ఒకసారి మనం ప్రభువుని అడిగి, ప్రభువా నా గృహంలో మీరు ఉండండి అయ్యా. ఒకవేళ ఏ అంధకార శక్తులున్నా సరే గృహంలో వాటన్ని యేసు రక్తంలో పారిపోతాయి. మనలో శక్తి లేదు. మనం ఎంత ప్రార్థన చేసినా సరే మన ప్రార్థన చేయటమే, ప్రార్థన చేయటం మన వంతైతే కార్యం చేయవాడు ఆయన. ఆయన ఒక మాట సెలవిస్తే చాలు, పరిస్థితుల్ని క్షణమాత్రంలో మార్చగలడు. అంత గొప్ప దేవుడు, శక్తిమంతుడు. అయ్యో నా కుటుంబంలో ఇదిగో అయ్యా జబ్బు పడిపోయి ఉన్నామయ్యా, అనారోగ్యంతో ఉన్నామయ్యా, ఇదిగో తండ్రి ఏమీ లేని స్థితిలో మేము ఉన్నామయ్యా. ఇదిగో ఆ దినాన సారెపతు గ్రామంలో ఉన్నటువంటి వెధవరాలు కూడా ఏలియా గారిని ఆహ్వానించింది. కరువు సమయంలో కూడా ఇదిగో దైవజనుడా ఆతిథ్యము ఇచ్చిందండి నిజంగానే. అందుకే కరువు పోయేంత వరకు కూడా ఆ గృహంలో ఎటువంటి ఇదిగో నిజంగా ఆకలి లేదు, దప్పిక లేదు. ఎందుకు? అంత సమృద్ధిగా ఆమె నింపబడింది. ఆమె యొక్క ఇల్లు, ఆమె యొక్క గృహము నింపబడింది సమృద్ధిగా. ఈ దినాన నీవు కూడా కరువు స్థితిలో ఉన్నావా? అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నామా? శాంతి సమాధానం లేకున్నామా? రక్షణే లేదా అసలు? ప్రభువుని ఆహ్వానిస్తే ఈ పరిస్థితులన్నిటి నుండి కూడా దేవుడు మనల్ని మారుస్తాడు. ఏ సమస్య ఉన్నప్పటికి కూడా ప్రభు మార్చగలిగినటువంటి శక్తిమంతుడు కనుక ఆయన మనం ఆహ్వానిస్తే, ఆయనతో మనం సహవాసం చేస్తే, ఆయన గనక మన హృదయంలో భద్రపరచుకుంటే, మన గృహంలో గనక మనం ఆయన్ని మనం ఉంచుకుంటే ఇదిగో మనం రక్షించబడతాం. మన కుటుంబం, మన బిడ్డలు సమస్తం రక్షించబడతాయి. కనుక అటువంటి కృప ఇదిగో మన గృహము ఆశీర్వదించేటువంటి గృహంగా, ఆయన్ని ఆహ్వానించేటువంటి గృహంగా ఉండినట్లయితే దేవుని యొక్క దేవుని మెండుగా పొందుకుంటాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా, జక్కైన తండ్రి ప్రభా, ఎట్టి రీతిగా అయితే ప్రభా నేడు నీ ఇంట నేను ఉండవలసి వచ్చున్నది అనగా త్వరగా దిగి ప్రభా, ఇదిగో తండ్రి నిన్ను చేర్చుకున్నాడయ్యా. ఈ దినాన్ని అనేక మంది బిడ్డల ప్రభా నిన్ను చేర్చుకోకుండా బయటే వచ్చేస్తున్నారయ్యా. హృదయమని మా తలుపు యొద్దనే ఉన్నావయ్యా. ఇదిగో దేవ, ఈ ఉదయకాల సమయంలో, ఈ సమయంలో ప్రభా మా హృదయంలోకి ఆహ్వానిస్తున్నాం, మా గృహంలోకి ఆహ్వానిస్తున్నామయ్యా. కరువు సమయంలో కూడా సారెపతు వెధవరాలు ప్రవక్తకి నీ బిడ్డకి ప్రభా ఆతిథ్యం ఇచ్చింది. ఇదిగో దేవా, ఈ దినాన్ని కూడా ప్రభా మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మా గృహంలో మీరుండి ఆశీర్వదించినటువంటి గృహంగా, అనేక మందికి మాదిరికరమైనటువంటి గృహంగా దీవించండి, ఆశ్రయించమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.